సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి అమలు చేయలేదని, ప్రజలను నమ్మించి మోసం చేశారని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులరెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా కడప నగరంలోని ద్వారకా నగర్లో ఉన్న టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు నవరత్నాలు మేనిఫెస్టో ద్వారా 199 హామీలిచ్చి కేవలం 17 హామీలను అమలు చేశారన్నారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో మద్య నిషేధం అమలు చేస్తామని చెప్పి బెల్ట్ షాపులు పెంచి నాసిరకం మందు తెచ్చారన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం మొత్తం పూర్తిగా భ్రష్టు పట్టిపోయిందని, అన్ని రంగాల్లో హామీలను కేవలం 15% అమలయ్యాయని, పూర్తిగా అబద్ధాలు చెప్పిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే కేవలం జగన్మోహన్ రెడ్డి అన్నారు.
పూర్తిగా మీరు చెప్పిన హామీలు 15%కి మించి అమలు చేయలే. పూర్తిగా అబద్ధాలు చెప్పిన ఈ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్ రెడ్డి గారు. దీంట్లో 85% మీరు చెప్పిన హామీలు పూర్తి చేయలేదని చెప్పేదానికి మా దగ్గర విజన్ డాక్యుమెంట్ ఉంది. ఈ జిల్లాలో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలైనా ఎవరైనా దీని మీద గణాంకాలతో మాకు డిబేట్కి వస్తానంటే ఈ డిబేట్లో నేను ప్రూవ్ చేసేదానికి సిద్ధంగా ఉండా. మేము వస్తాం తెలుగుదేశం పార్టీ తరఫున, మీరు రండి, పత్రికల్లో ఎలక్ట్రానిక్ మీడియాను మధ్యలో పెట్టుకోండి. మీరు ఎంత ఖర్చు పెట్టారు, మేము పెట్టలేదని చెప్పేదానికి మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, మీ దగ్గర గణాంకాలు ఉంటే వస్తే ప్రజలందరూ చూస్తారు. ఎందుకంటే హయ్యెస్ట్ అబద్ధాలు చెప్పి అధికారం లేకొచ్చిన ప్రభుత్వ ముఖ్యమంత్రి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. ముఖ్యమంత్రి కుర్చీ ధ్యేయంగా ఎవ్వరు దారిలో పోయేవాడు ఏ కోరిక అడిగినా కూడా నేను నెరవేరుస్తానని చెప్పేసినాడు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కుర్చీ కనపడతా ఉంది, ఆ కుర్చీ కోసం అబద్ధాలు చెప్పాలా, చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలా, ఆయన అబద్ధాలు చెప్పాలా, దాని ద్వారా ముఖ్యమంత్రి అయినా ఈరోజు. అందుకే ఎక్కడా కూడా ప్రజల మధ్యలోకి రాలేక పరదాల చాటున పోలీసు నియంత్రణలో ఈ రాష్ట్రంలో తిరుగుతున్న ముఖ్యమంత్రి ప్రజల నుంచి విజ్ఞప్తులు తీసుకొని ఆరోగ్యశ్రీ నిన్న మొన్న 25 లక్షలు పెంచినామని 5 సంవత్సరాల తర్వాత జీవోలు ఇచ్చినావు. కానీ ఈరోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏవైతే ప్రైవేట్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా మేము ఆరోగ్యశ్రీని అమలు చెయ్యము రేపటి నుంచి అని చెప్పి మీకు ఒక అల్టిమేటం కూడా ఇవ్వడం జరిగింది. అంటే గతంలో ఉన్న బాకీలన్నీ ఇంతవరకు తీర్చలే. దానివల్ల హాస్పిటల్ అందరూ కూడా చేతులు ఎత్తేస్తే పేషెంట్ల పరిస్థితి ఏందని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. పెన్షను ఎన్నికల్లో అధికారం లేకొస్తానే 3000 రూపాయలు చేస్తామన్నారు కదా జగన్ రెడ్డి గారు. మీరు రేపు ఎన్నికలు వస్తున్నాయనే జనవరి 1వ తేదీ నుంచి అమలు చేస్తూ ఉంటారు. ఈ 4.5 సంవత్సరాలు ఏం చేశారు? ఎందుకు 250 250 బిచ్చం వేశారా? 2500 రూపాయలు ప్రతి కుటుంబానికి సంవత్సరానికి నిత్యావసర సరుకులు పెరుగుదల పైన వస్తే నెలకు నెలకు 2500 పెంచారు మీరు. రకరకాల పన్నులు, ట్యాక్సుల ద్వారా, కరెంటు బిల్లుల ద్వారా 250 రూపాయలు పెంచినారు. 1వ తేదీ 5 సంవత్సరాల తర్వాత ఎన్నికలు వస్తున్నాయని చెప్పి 3000 రూపాయలు చేస్తే ప్రజలు ఏమన్నా చెవులో పూలు పెట్టుకున్నారా ముఖ్యమంత్రి గారు అని అడుగుతూ ఉండారు. బీసీ సంక్షేమం ఏ పథకము కూడా మీరు అమలు చేయలే. ప్రభుత్వ ఉద్యోగులు సిపిఎస్ రద్దు చేస్తాను వారం రోజులు అని చెప్పినావు, మరి వారం రోజులు ఇంకా కాలేదా జగన్ రెడ్డి గారు అని నేను అడుగుతాండా. మీరు ముఖ్యమంత్రి అయ్యి వారం రోజులు ఇంకా కాలేదా, లేక అది చేయలేరా? ఉద్యోగులను అన్ని రకాలుగా సిపి